Egg omelette tomato curry అయితే ఇలా అయితే చేసుకోండి, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మొత్తం ఎండ్ వరకు అయితే చూడండి. Egg ఆమ్లెట్ టమాటా కర్రీ అయితే ఎలా చేస్తానో చూపిస్తా చూడండి.
ఈ ఆరు గుడ్లతోనైతే ఎగ్ ఆమ్లెట్ టమాటా రెసిపీ అయితే చేయబోతున్నాం. ఎలా చేస్తామో వీడియో మొత్తం ఎండ్ వరకు అయితే చూడండి, మీకైతే చూపిస్తా ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో.
మనమైతే నాలుగు టమాటాలు కొన్ని ఎల్లిపాయలు అయితే కోసి అయితే పెట్టుకున్నాం. మొత్తం మన టమాటాలు మొత్తం అయితే ఒక మిక్సీకి వేసుకొని మ్యాజిక్ ప్లేట్ అయితే మూసేస్తున్నాం. అబ్రకదబ్రా మన టమాటా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీని అయితే కొద్దిసేపటి వరకు అయితే అలాగే పెట్టుకుందాం. మనమైతే తెచ్చుకున్న గుడ్లను అయితే ఒక బౌల్లో అయితే ఇలా నీట్గా అయితే మొత్తం గుడ్లను అయితే ఆరు గుడ్లను ఇలా అయితే పలగొట్టుకోవాలి. దీంట్లో అయితే పలగొట్టిన తర్వాత మొత్తం అయితే ఇలా అయితే మిక్సింగ్ అయితే చేసుకోవాలి మొత్తం గుడ్డుని. ఇక మన కడాయి పెట్టుకొని దాంట్లో అయితే తగినంత నూనె అయితే వేసుకోవాలి మనమైతే. ఇంకా తగినంత జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలి. దాంట్లోనే మన ఎండుమిరపకాయలు అయితే కొన్ని అయితే వేసుకోవాలి. ఆ తర్వాత మనం కలిపి పెట్టుకున్న గుడ్డునైతే దీంట్లో అయితే పోసుకోవాలి. మొత్తం గుడ్డు గుడ్డు అనేది గట్టిగా అయ్యేంత వరకు మొత్తం అయితే కిందికి మీదకి అయితే ఇలా అయితే కలుపుకోవాలి. మొత్తం గుడ్డుని మిక్స్ అయ్యేంత వరకు. గుడ్డునైతే మొత్తం ఇలా చిన్న చిన్నగా అయితే గట్టి అయిన తర్వాత ఇలా అయితే మొత్తం చిన్న చిన్నగా అయితే ఇలా ముక్కలు ముక్కలుగా బాండీలోనే చేసుకోవాలి గుడ్డునైతే మొత్తం. మనం మిక్సీ కట్టిన టమాటా జ్యూస్ని అయితే మొత్తం అయితే దీంట్లో అయితే గుడ్డులో అయితే పోసుకోవాలి మొత్తంని. ఇలా కిందకి మీదకి మొత్తం కలుపుకున్న తర్వాత తగినంత కారం పొడి, తగినంత అయితే ఉప్పు అయితే వేసుకోవాలి. తగినంత దీంట్లోనే పసుపు వేసుకోవాలి. తగినంత దీంట్లోనే అల్లం అయితే వేసుకోవాలి. తగినంత మనమైతే ధనియాల పొడి అయితే వేసుకోవాలి. దీంట్లోనే వేసుకున్న తర్వాత కొద్దిసేపటి వరకు అయితే ఇలా మొత్తం కలుపుకొని పెట్టుకోవాలి. ఒక అర్ధ గంట వరకు అయితే ఇలా మూత మూసుకొని కొద్దిసేపటి వరకు అయితే మూసుకొని అయితే ఇలా పెట్టుకోవాలి. అర్ధ గంట అయిన తర్వాత ఇలా అయితే మూత తీసుకోవాలి. తీసుకుంటే చూడండి ఎలా అయిందో మన కూర అయితే. మొత్తం అయితే కిందికి మీదకి అయితే నీట్గా అయితే ఇలా కలుపుకోవాలి ముక్కలు. చూడండి మొత్తం కూర కూరలాగా ఉంది. ఇలా అయితే చేసుకోండి, చాలా అంటే చాలా tasty గా ఉంటుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
ఇంకా ఇలా అయిన కూరలో మొత్తం అయితే ఇలా నీట్గా అయితే కలుపుకుందాం మనమైతే. కూరని కలుపుకున్న తర్వాత కొద్దిగా అయితే చికెన్ మసాలా అయితే వేసుకుందాం గ్రేవీగా మొత్తం. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ జర్ర వరకు అయితే ఉడకబెట్టి ఇలా అయితే కలుపుకుందాం కొద్ది వరకు అయితే కిందికి మీనికి. ఎగ్ ఆమ్లెట్ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది మన దగ్గరికి గ్రేవీ గ్రేవీగా. ఇలా అయితే చేసుకోండి మీ ఇళ్ళల్లో కానీ, చాలా అంటే చాలా tasty గా ఉంటుంది. ఎగ్ ఆమ్లెట్ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది మనకైతే. ఇంకా మనం నోరు ఆగదు కాబట్టి మనం అయితే గిన్నెలో ఇంత అన్నం వేసుకొని దాంట్లోనే ఎగ్ ఆమ్లెట్ టమాటా కర్రీ అయితే వేసుకున్న వాసన అయితే సూపర్ అంటే సూపర్గా వస్తుంది. మీరు కూడా ఇళ్ళల్లో ఎలాగ ఇలా ట్రై చేసుకోండి, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. అలా ముక్కను చూడండి, అలా ఒత్తుతుంటే ఎలా ఉందో గ్రేవీ గ్రేవీగా. ఎగ్ ఆమ్లెట్ టమాటా కర్రీ అయితే ఇట్లా చూస్తూ ఉంటేనే నోరు అయితే ఊరిపోతుంది. ఇంకా అలా అయితే తీసుకొని ఒక ముక్క అయితే నోట్లో పెట్టుకున్నానో లేదో సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు ఎక్కడైనా కానీ ఇళ్ళల్లో కానీ ఎక్కడైనా కానీ ట్రై చేసుకోండి, చాలా సూపర్గా ఉంటుంది. మన వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టి జర మన ఛానల్ని ఫాలో కొట్టండి. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం మరి.